కానీ రమ్మని చెప్పి అడుగుతాము, రావాలని చెప్పి అడుగుతాము, జరిగేటప్పుడు కూడా ఆయన మళ్ళా వస్తారని అడుగుతాము. కానీ ఆయన అసెంబ్లీ పక్క రారు. ఎందుకంటే సార్ వ్యక్తి ఈగో ఈగో ఈగో, జగన్మోహన్ రెడ్డి గారికి ఈగో ఈగో అనే ఒక భయంకరమైన వైఫై లాగా ఆయన చుట్టుపక్కల తిరుగుతా ఉంది. నేనేంటి అసెంబ్లీకి వెళ్ళేది, నేనేంటి కూర్చునేది, నేను మళ్ళా వెళ్తే ముఖ్యమంత్రిగానే వెళ్ళాలా, నేను వెళ్ళను అని చెప్పి ఒక ఈగో ఏదైతే ఉందో అది చాలా చాలా పొరపాటు. ఈ రోజు మీరు రైతుల కోసం ఆడికి ఈడికి వెళ్ళే మీరు ఈ రోజు మీరు అసెంబ్లీకి వచ్చి మాట్లాడితే చాలా మంచి అవకాశం, చాలా మంచి అవకాశం. ఇంకోటి ఎందుకు ఇదే కాకుండా మీతో పాటు గెలిచిన 10 మంది కూడా కేవలం మీ యొక్క ఈగో వల్ల ఆ 10 మంది కూడా వాళ్ళ యొక్క పొలిటికల్ కెరీర్ ని స్పాయిల్ చేసుకుంటున్నారు. మేము అదే అంటున్నాం. మీరు ఆ రోజు కూడా చంద్రబాబు నాయుడు గారు అవమాన పడినప్పుడు ఆయన ఒక్కరు బయట వెళ్ళిపోయారే కానీ తెలుగుదేశం వాళ్ళు కంటిన్యూగా అసెంబ్లీలో ఉన్నారు. ఈ రోజు కూడా నీకు రావడానికి ఇబ్బందిగా ఉంది, నువ్వు ఈగో ఉంది అనుకునేటప్పుడు నీకు రావడానికి ఫేస్ చేయడానికి ఇబ్బందిగా ఉంది, లేకపోతే రఘురామకృష్ణరాజు అధ్యక్ష అని చెప్పడానికి సార్ ఎంత సిల్లిగా ఉంటుంది సార్ ఇదంతా కూడా. ప్రజలు ఇదంతా ఆలోచిస్తారా సార్? అధ్యక్షాన్ని పిలవడానికి జగన్మోహన్ రెడ్డి మొహమాటంగా ఉంది వద్దని ప్రజలు అనుకుంటారా సార్? మరి అలాంటప్పుడు మీకు ఎందుకు సార్ రైతులు టమాటో రైతుల గురించో మామిడి రైతుల గురించో లేకపోతే ఇంకొకరి గురించో ఇంకొకరి గురించో మాట్లాడే హక్కు మీకు ఎలా ఉంది? సో ఆన్ రికార్డు మీరు అక్కడ మాట్లాడే అవకాశాన్ని ఎందుకు కోల్పోతున్నారు? సో జగన్మోహన్ రెడ్డి గారి సార్ ఇలాంటి 100 డిబేట్లు మనం చెప్పినా జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వచ్చి మొదటి రోజు సంతకం పెట్టి ఎవరికి తెలియకుండా వెళ్ళిపోతారు, ఇది ఖచ్చితంగా తథ్యం.
ఓకే
దీనికి మించి ఆయన మళ్ళీ అసెంబ్లీకి వస్తారని కోరుకోవడం కూడా పొరపాటు సార్. ఇంకోటి సార్, టెక్నికలీ కూడా చూసుకుంటే రఘురామకృష్ణరాజు గారు 60 days options అనేది చెప్పారు ఇంతకుముందు మన కృష్ణాంజనేయులు 190.4 ఆర్టికల్ కాన్స్టిట్యూషన్ దాని ప్రకారం కూడా. బట్ ఇప్పటివరకు కూడా భారతదేశంలో ఇలాంటి సిచ్యువేషన్ ఏ స్టేట్ లో కూడా, ఏ అసెంబ్లీలో కూడా, ఏ ఎమ్మెల్యే కూడా రాలేదు. కానీ అల్టిమేట్ మళ్ళా డెసిషన్ మేకర్ ఎవరు అంటే speaker is ultimate decision maker. వాడు ఆయన గవర్నమెంట్ కన్సెంట్ తీసుకొని వాళ్ళు ఏ డెసిషన్ తీసుకునే అవకాశం కూడా ఉంది. బట్ నేను అనుకోవడం ఈ కూటమి ప్రభుత్వంకు జగన్మోహన్ రెడ్డి గారిని సస్పెండ్ చేయాలా, అసెంబ్లీకి రప్పించుకుంటా తిరిగి బై ఎలక్షన్స్కి వెళ్ళాలా అనే ఈ కూటమి ప్రభుత్వం అయితే అంత తక్కువగా అయితే మాత్రం ఆలోచించదని నేను అనుకుంటాను. కాకపోతే యాజ్ ఏ డిప్యూటీ స్పీకర్ ఆయన ఉన్న ప్రొవిజన్ ని చెప్పారు, దయచేసి మీరు రండి, లేకపోతే నా చేతిలో కూడా ఏది ఉండదు, టెక్నికల్ గా ఏదైనా నిర్ణయాలు తీసుకుంటే మీరు ఫేస్ చేయాల్సి వస్తుంది, అలాంటి సందర్భాల్లో మీరు బై ఎలక్షన్స్ కి వెళ్తారు అని ఉంటుంది. కాబట్టి వాళ్ళు టెక్నికల్ గా వచ్చి సంతకం పెట్టి ఎవరికి తెలియకుండా వెనకదారిలో నుంచి ఖచ్చితంగా వెళ్ళిపోతారు, ఆయన అసెంబ్లీ లోపలికి వస్తాడు, ఖచ్చితంగా ఇదైతే జరుగుతుందని నేను తెలియజేసుకుంటాను.
ఓకే రైట్. ఏమండి సింహంలా అంటే గర్జించమని పిలుస్తున్నారు జనసేన వాళ్ళు.
సార్ ఇప్పుడు
సింహమే కదా సార్, జగన్మోహన్ రెడ్డి గారి సింహమే సార్. నిజం చెప్పాలంటే ఇప్పుడు మేం చెప్పడం కాదు, రప్పా రప్పా అని ఇప్పుడు అసెంబ్లీలో మాట్లాడచ్చు సార్, రఫ్ ఆడించచ్చు సార్. చెప్పాలంటే ఇంత ప్లాట్ఫామ్ ఎందుకు వదిలేసుకుంటే అర్థం కాదు సార్. సార్ ఇప్పుడు 5 నిమిషాల స్పేస్ లో మన వైఎస్ఆర్సీపీ ప్రతినిధి డల్లాడిస్తారు కదా, ఒక టీవీ ఛానల్ 5 నిమిషాల్లో అంత దడలాడించేటప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వస్తే హ్యాష్ ట్యాగ్ లో నాకు తెలిసి ఎంటైర్ ఇండియా ట్రెండ్ అయిపోతుంది sir. Jaganmohan Reddy on the way to assembly, Jaganmohan Reddy on the in assembly అని హ్యాష్ ట్యాగ్ ట్రెండ్ కొడితే వాళ్ళకు ఉన్నటువంటి ఫాలోయర్స్ ఆ రప్ప రప్ప బ్యాచ్ అంతా పిచ్చెక్కి చేస్తారు సార్. అది చూడాలని మేము ఆ సంవత్సరంగా కోరుకుంటాం
ఏంటి సార్ ఇది? కాదు జనసేన ఓకే, అసలు ఊహించిన పరిణామం ఈరోజు డిబేట్లో జనసేన అసలు పొగడ్తలు వర్షం కురిపిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. మీరు కూడా అంతలా పొగడరేమో, అంతలా వెయిట్ చేస్తున్నారట, వెళ్ళొచ్చు కదా.
సార్, ఇప్పుడు ప్రజల్లోకి వెళ్తా ఉంటే చూస్తా ఉన్నారు కదా ప్రజాభిమానం ఎలా ఉందో. ప్రజల దగ్గర అదే జెడ్పీటీసీ దగ్గర మీరు ఎంత రిగ్గింగులు చేసుకున్నా ఏది చేసినా కానీ నిన్నటికి నిన్న పులివెందుల్లో రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి కార్యక్రమానికి వెళ్తే అక్కడ చూడండి తిరణాలకు వచ్చినటువంటి ప్రజలు, ఆ ప్రజలందరూ నీ ఓట్లు వేయనిచ్చినట్టయితే మీ సత్తా ఏందో మీ సరుకు ఏందో బయటపడేది.
సర్లేండి, పోనీ అదైపోయింది ఇప్పుడు ఇవి వదిలేండి, ఇంకా పాత దానికి ఎందుకు, అయిపోయింది కదా, రిజల్ట్ వస్తుంది, ఇంకొకటి ఎందుకు?
అట్లాగా సార్, అదిగోండి ఆ వీడియోలు కూడా మా కళ్ళ కనపడుతున్నాయి కదా సార్.
అవును వెళ్ళొచ్చు కదా అసెంబ్లీకి వెళ్తే ఇంకా పెరుగుతుంది అంటున్నారు కదా.
సార్ అసెంబ్లీకి వెళ్ళేటప్పుడు అసెంబ్లీకి వెళ్తారు ఖచ్చితంగా. జగన్మోహన్ రెడ్డి గారు అతనికి ఇచ్చినటువంటి ఎమ్మెల్యేకు ఉన్నటువంటి ప్రతి అంశాన్ని కూడా వాడుకుంటారు సార్. వీళ్ళు ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారికి ఈగో లేకపోతే అవమానపరుస్తారని భయం. జగన్మోహన్ రెడ్డి గారిని అవమానపరిచినంతగా ఈ భారతదేశంలో ఏ రాజకీయ నాయకుడినైనా అవమానపరిచినటువంటి పరిస్థితి ఉందా? అంతకన్నా అవమానం చేసేది ఏముంటుంది సార్? ప్రజల కోసం జగన్మోహన్ రెడ్డి గారు తపన పడుతూ ప్రజల కోసం మీరు ఇచ్చేటటువంటి ప్రతిపక్ష హోదా ఇచ్చినట్టయితే తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి వారి యొక్క వాదనను వినిపించి ప్రజలకు మంచి చేస్తారన్న భయం మీకు. అందుకోసమే మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారిని అసెంబ్లీకి రానియకుండా చేయాలంటే ప్రతిపక్ష హోదా ఇవ్వకుండా చేయాలి. ఇందాక కృష్ణాంజనేయులు గారు చెప్తా ఉన్నారు ఎప్పుడు కూడా భారతదేశంలో ఎక్కడా ఇవ్వలేదని చెప్పేసి. నేను అన్ని క్లియర్గా నా దగ్గర డేటా అయితే లేదు, కానీ ఖచ్చితంగా కేంద్రంలో పర్వతనేని ఉపేంద్ర గారు ప్రతిపక్ష హోదా చేసినప్పుడు ఎంతమంది ఉన్నారో ఏంటో మీరన్నీ దానికి ఉండాల్సినంతమంది లేకపోయినప్పటికి కూడా ఇచ్చినటువంటి వాస్తవాన్ని మర్చిపోవద్దని చెప్పేసి ఖచ్చితంగా చెప్తా ఉన్నాం. ఏదో కృష్ణాంజనేయులు గారు ఆయన విశ్లేషకులుగా మాట్లాడుకుంటూ ఏదో చెప్పుకుంటూ పోతే అన్నీ నడిచిపోద్దని అనుకోవాల్సిన పనిలే. ఖచ్చితంగా వాస్తవాల్ని మీలాంటి విఘ్నులు బయట పెడితే ప్రజలకు తెలుస్తుంది. ప్రతిపక్ష హోదా ఇవ్వటం వల్ల వీళ్ళకొచ్చే నష్టమేంది? ఆ సింహాన్ని ప్రతిపక్ష హోదాలో చూడటానికి వీళ్ళకి కళ్ళు చాలవు. అందుకనే వీళ్ళు ప్రతిపక్ష హోదా ఇవ్వకుండా ప్రజలకి మంచి జరగటం ఇష్టం లేకుండా ఉంది కాబట్టే ప్రతిపక్ష హోదా ఇవ్వట్లే. ఏ మీ జేబులో సొమ్మిచ్చేదేం కాదే. ప్రతిపక్ష హోదా ఇవ్వటం వల్ల జగన్మోహన్ రెడ్డి గారికి సమయం ఎక్కువ వస్తుంది. సుగాలి ప్రీతి గారి గురించి మాట్లాడొచ్చు, పొగాకు రైతు గురించి మాట్లాడొచ్చు, పవన్ కళ్యాణ్ గారు సినిమా టికెట్ల రేట్ల గురించి మాట్లాడొచ్చు, ఎలా మంత్రిగా ఉండి ఎలా పెంచుకుంటాడో దాని గురించి మాట్లాడొచ్చు. దమ్ముంటే ప్రతిపక్ష హోదా ఇప్పించండి జగన్మోహన్ రెడ్డి గారు అన్ని విషయాలు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు మీడియా ముందు మాట్లాడితేనే గంటన్నర సేపు మాట్లాడాల్సి వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అదే అసెంబ్లీకి వస్తే మీరు ఇచ్చే 2